కాసేపట్లో గాంధీభవన్లో కీలక సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. త్వరలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగనున్నాయనే ప్రచారం నేపథ్యంలో కీలక సమావేశాల్ని నిర్వహించబోతోంది. పీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన గాంధీభవన్లో పీసీసీ రాజకీయ వ్యవహారాల సలహా కమిటీల సమావేశాలు జరగనున్నాయి. ఈ మీటింగ్లో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, రాష్ట్ర కార్యదర్శి విశ్వనాథన్, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కమిటీల సభ్యులంతా పాల్గొంటారు. వీటి తర్వాత పీసీసీకి కొత్తగా నియమితులైన నూతన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులకు నియామక పత్రాలు అందజేయనున్నారు. పార్టీ పటిష్టానికి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా నేతలంతా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సమావేశాల్లో ఏఐసీసీ తరపున ముఖ్య నేతలు దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, ఈరోజు గాంధీ భవన్ వేదికగా కీలక సమావేశాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మొత్తం ఏర్పాట్లు అయితే ఇక్కడ సర్వం సిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గాంధీ భవన్ అంటే Congress పార్టీకి కొత్త కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత పార్టీకి సంస్థాగత వ్యవహారాలు మొత్తం సంబంధించి దీని పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు ఈరోజు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి అందరికీ నేతలందరూ కూడా ఇప్పటికే సమాచారం అందించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటగా పది గంటలకు పార్టీకి సంబంధించిన క్రమశిక్షణ కమిటీ భేటీ కాబోతుంది. క్రమశిక్షణ కమిటీలో ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వరంగల్ కానీ గజ్వేల్కి సంబంధించి కొన్ని ఇష్యూస్ కూడా కంప్లైంట్లు వచ్చాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా పార్టీ వ్యవ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆదేశాల మేరకు క్రమశిక్షణ కమిటీ కూడా భేటీ కాబోతుంది. క్రమశిక్షణ కమిటీ భేటీ అయిన తర్వాత దీనికి సంబంధించి ఎవరిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, దీనికి సంబంధించి ఎవరు తప్పైందనే దానిపైన కూడా కూలంకషంగా డిస్కస్ చేయనున్నారు. దీన్ని డిస్కషన్ చేసిన తర్వాత మళ్ళీ పార్టీ పీసీసీ చీఫ్కు అదేవిధంగా ఇన్ఛార్జ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా ఒక రిపోర్ట్ ఇవ్వనున్నారు. వారి ఆదేశాల మేరకు కూడా నిర్ణయాలు ఉంటాయి. ఆ తర్వాత పదకొండు గంటలకు పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ అదేవిధంగా సలహా కమిటీ, ఈ రెండు కీలకమైన కమిటీలు అని చెప్పుకోవచ్చు. పార్టీకి సంబంధించి ఈ కమిటీలు అంతా కూడా ఈరోజు భేటీ కాబోతున్నాయి. దీంట్లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా పీఏసీలో ఉంటుంది కాబట్టి రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఈరోజు గాంధీ భవన్కు వస్తుంది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి సంబంధించి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ముఖ్యమైన నేతలంతా కూడా ఈరోజు గాంధీ భవన్కు రాబోతున్నారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించి ఈ ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం చేసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా డిస్కషన్ చేసి వీటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం కానీ, అదేవిధంగా పార్టీని మరింత బలోపేతం చేసి నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రానున్న నేపథ్యంలో పార్టీ ఏ విధంగా సన్నద్ధతగా కావాలి, ఏ విధంగా ముందుకెళ్లాలనే దానిపైన కూడా డిస్కషన్ చేయనున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా నేతలంతా కూడా ఇక్కడ భేటీ అవుతున్నారు కాబట్టి సలహా కమిటీకి సంబంధించి ముఖ్యంగా చూసినట్టయితే జానారెడ్డి కానీ, జగ్గారెడ్డి, విహెచ్, కొంతమంది సీనియర్ నేతలంతా కూడా అందులో పార్టిసిపేట్ చేస్తారు. జీవన్ రెడ్డి లాంటి నేతలంతా కూడా సలహా కమిటీలో ఉన్నారు. వారి సలహాలతో పాటు పొలిటికల్ అఫైర్స్ కమిటీ కూడా భేటీ అవుతుంది. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పార్టీకి సంబంధించి దిశా నిర్దేశానికి సంబంధించినంత కూడా నిర్ణయాలంతా కూడా పిఎస్సిలోనే తీసుకుంటారు. పిఎస్సిలో తీసుకున్న నిర్ణయాలనంతా కూడా పార్టీ అంతా కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మొదట పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు పిఎస్సి మీటింగ్ జరుగుతుంది. ఆ పిఎస్సి మీటింగ్లో జరిగిన వాటిని అన్నిటి కూడా మధ్యాహ్నం లంచ్ తర్వాత మూడు గంటలకు జరిగే పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించి జనరల్ సెక్రటరీలు కానీ వైస్ ప్రెసిడెంట్లు, కొత్తగా ఎన్నికైన వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలకు వారికి నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించి పిఎస్లో తీసుకున్న ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా జనరల్ సెక్రటరీలకు, వైస్ ప్రెసిడెంట్లకు చెప్పి పార్టీని కింది స్థాయి వరకు కూడా నిర్ణయాలంతా పటిష్టం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా పార్టీని స్ట్రెంథెన్ చేసుకుంటూ నెక్స్ట్ లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆ లోకల్ బాడీ ఎన్నికల్లో దాదాపు నైంటీ పర్సెంట్ అక్యురేట్ విజయం సాధించాలని చెప్పేసి పార్టీ ఒక లక్ష్యం పెట్టుకుంది. ఆ లక్ష్యానికి అనుగుణంగా పనిచేయాలని కూడా ఆలోచన చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దానికి సంబంధించి ప్రభుత్వం ఈ ఏడాదిన్నర కాలంలో ఒక సంక్షేమ పథకాలు ఒక రికార్డు స్థాయిలో చేశాయని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు కాబట్టి వాటిని అన్నిటి కూడా ఇక్కడ వివరించే అవకాశం ఉంటుంది. వీటికి సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు, అట్లా ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటిని కూడా వీటిని అన్నింటినీ జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లి పార్టీని మరింత స్ట్రెంథెన్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నారు. వాటికి సంబంధించి కూడా పిఎస్సీలో కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
Okay
వీటితో పాటు క్రమశిక్షణకు సంబంధించిన అంశాలు కూడా డిస్కషన్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో వరంగల్కు జరిగిన వరంగల్ జిల్లా కేంద్రంగా వరంగల్ ఉమ్మడి జిల్లా కేంద్రంగా జరుగుతున్న పరిణామాలన్నింటి కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. వీటితో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కూడా డిస్కషన్ చేసి వాటిపైన కూడా చర్చించే అవకాశం. సో మొత్తం మీద పార్టీకి సంబంధించిన కీలకమైన నిర్ణయాలను దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది.
okay thank you Pratap.